எட்டி பாறையா சண்முகா.
எட்டிப்பாறையா சண்முகா, நெஞ்ச தொட்டு சொல்லையா சண்முகா.
అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మమాటకు స్వాగతం. మేము ఈరోజు మలేషియాలో సుప్రసిద్ధ సుబ్రహ్మణ్య క్షేత్రం బటు కేవ్స్‌కి ప్రయాణం అయ్యామండి. మలేషియా అనంగానే మనకి పెద్ద సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం కనిపిస్తూ ఉంటుంది కదండీ! అక్కడికనమాట. ఈ బటు కేవ్స్ దగ్గరికి వెళ్ళే ఆ వీధి అంతా కూడాని ఇలాగా స్వామివారికి అలంకరించడానికి రకరకాల పూలమాలలు అన్నీ కూడా అంగళ్ళుంటాయి. మన ఇండియాలో ఎట్లా ఉంటాయో అట్లానే. చాలా చోట్ల కలువ పువ్వులు కూడా కనిపించేసరికి నాకు చాలా ఆనందంగా అనిపించిందండి. మాలలైతే ఎంత అందంగా దండల్ని తయారు చేశారో అండి. ఇక ఈ దారంతా కూడాని ఇప్పుడు కొంచెం ఖాళీగా ఉంది గానీ తైపూసం పండుగ అని జరుగుతదటండి. అప్పుడైతే అసలు ఇసకేస్తే రాలనంత జనాలుంటారటండి. అలానే కొన్ని విశేషమైన రోజులుంటాయి చూడండి. అటువంటప్పుడు కూడాని అస్సలు ఖాళీ ఉండదంట. మన అదృష్టం కొద్దీ ఈరోజు కొద్దిగా ఖాళీగా ఉన్నది. ఇదిగోండి ఎంట్రన్స్‌లోనే పెద్ద తోరణం ఉంటుంది. మకర తోరణం. ఆ మకర తోరణంలోంచి ఇదిగోండి ఇట్లా వెహికల్స్ కూడా వెళ్ళొచ్చనమాట. ఇలా లోపలికి వెళ్ళంగానే మనకి దూరానికే స్వామి విగ్రహం, పెద్ద విగ్రహం దర్శనమిస్తూ ఉంటుందనమాటండి. ఇవన్నీ కూడా గుహలండి. ఆ గుహల్లో పైన స్వామివారి దేవాలయం ఉంటుందన్నమాట. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం ఉంటుంది. ఇక్కడ పార్కింగ్ చేసుకోవటానికి అన్ని వీలుగా చాలా ఖాళీ స్థలం ఉంటుందన్నమాట అండి. మనం ఇక్కడ కారు పార్క్ చేసుకుని అక్కడ దిగువన వినాయక స్వామి దేవాలయం ఉంటుంది. వినాయక స్వామి దేవాలయంలో దండం పెట్టుకుని ఇక స్వామివారి విగ్రహాన్ని చూసుకుని పక్కనే మెట్లు ఉంటాయన్నమాట అండి. ఆ మెట్లు ఎక్కుతూ పైకెక్కాలన్నమాట. దిగువన వినాయక స్వామి దేవాలయం ఎంట్రన్స్‌లోనే ఉన్నదని మేము వెళ్ళేసరికి క్లోజ్ అయ్యి ఉందన్నమాట. అందుకనే దేవాలయం లోపలికి వెళ్ళలేదు. పైనుంచి చూస్తే లోన ఆవరణ అంతా కూడా కనిపిస్తుందంట. ఇక దేవాలయంలోకి అంటే కొండ మీదకి వెళ్ళేలోగా ఇక్కడ రకరకాల దేవాలయాలన్నీ ఉంటాయండి. అవన్నీ కూడా చూసుకుని మనం కొండెక్కొచ్చు. అట్లనే ఇక్కడ పావురాలు చాలా ఉన్నాయండి. అందరూ కూడా పావురాలకి బియ్యం అని ఏయో అక్కడ అమ్మే ప్యాకెట్లు అటువంటివన్నీ తెచ్చి వేస్తూ ఉన్నారు. వందల కొద్దీ పావురాలు వస్తూ ఉన్నాయి. ఒకేసారి జై అని ఎగురుతూ ఉన్నాయి. వీటిలన్నిటిని చూడంగానే నాకు మన ఆనంద నిలయంలో చిలకలు గుర్తుకొచ్చినాయండి. సేమ్ మన చిలకమ్మలకు కూడా అట్లానే బియ్యం వేస్తూ ఉంటాను కదండి. బియ్యం వేయంగానే వచ్చి అవి తింటూ ఉంటాయి. ఒకేసారి అనుకుని జై అని ఎగురుతూ ఉంటాయి. <laughs> పిల్లలు పెద్దలు అందరితోనూ ఈ ప్రాంతం అంతా కూడా చాలా సందడిగా ఉన్నదండి.
ఈరోజు బటు కేవ్స్కి నన్ను, ప్రేమని రేణు ఫ్రెండ్ శ్రీరామ్ గారు తీసుకొచ్చారనమాట అండి. రేణు, ఉషా ఇద్దరు కూడా ఒక 1 అవర్లో మమ్మల్ని వచ్చి జాయిన్ అవుతాము అని చెప్పారు. వాళ్ళకి కొద్దిగా పని ఉండటం వల్ల ఆగిపోయారు. ఈరోజు పని ఉంటుందని తెలిసి ముందే వాళ్ళు 4 రోజుల క్రితమే వచ్చి స్వామిని దర్శించుకుని వెళ్ళారంటండి. ఎందుకంటే మళ్ళీ మనసుకి అనిపిస్తుంది కదా, అరే మనం వెళ్ళలేదు అని, అందుకని వాళ్ళు ముందే వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళారంట. అలానే ఇక్కడంతా వర్క్ జరుగుతుందండి. ఇదంతా పెద్ద ఆవరణ. ఇక్కడ బటు కేవ్స్ అని కూడా రాసి ఉంటుంది. ఫ్లోరింగ్ వేస్తున్నారండి. మళ్ళీ నెక్స్ట్ టైం 1 మంత్ తర్వాత చూసేసరికి మొత్తం ఫ్లోరింగ్ అంతా ఉంటుంది, నీట్గా ఉంటుంది అనమాట అండి. అలానే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పెద్ద విగ్రహం మనకి కనువిందు చేస్తూ ఉంటుందండి. వివాహం కావాలన్నా, బిడ్డలు కలగాలన్నా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించాలండి. నేను మీ అందరి తరపున కూడా స్వామిని వేడుకోవటానికి మెట్లెక్కుతూ స్వామిని ప్రార్థించడానికి బయలుదేరుతున్నానండి. స్వామి యొక్క సుందర రూపం చూస్తే ఎంత ముచ్చటేసిందోనండి, భలే ఆనందం కలిగింది. నేను బయలుదేరుతుంటే ఈవిడ నా శారీ బాగుంది అని చెప్పారు. మన భాష కాదండి, మన వాళ్ళు కాదు. ఫోటో దిగుతాను అని చెప్పి నాతో ఫోటో దిగారనమాట. ఇక వారికి ఫోటో దిగిన తర్వాత thanks చెప్పి నేను మెట్లెక్కటం ప్రారంభించానండి.
ఇదిగోండి ఇప్పుడు మనం స్టార్ట్ అవుతాం. ఇక్కడ అప్పుడే వెంటనే వర్షం వచ్చేసేస్తూ ఉంటుందంట. మేము కూడా గొడుగులు కూడా తెచ్చుకున్నాము. ఇదిగో అలా అన్నట్టుగానే అప్పుడే ఎండ వచ్చింది, అప్పుడే వర్షం వచ్చేసేస్తుంది. ఇప్పుడు స్వామి దర్శనానికి వెళ్ళిపోదాం, వచ్చేయండి ముందు. సుబ్రహ్మణ్య నేను వస్తున్నా, నా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ బాగా చూడు నాయనా, చల్లగా చూడు నాయనా తండ్రి. వర్షం పెరగనివ్వద్దు నాయనా, చక్కగా దర్శనం అయ్యేలా చూడు తండ్రి. ఎన్నున్నాయో కోతులు ఉన్నాయి ఇక్కడ. అవును. ఓ నాయనా ఉండండి అయ్యా, నేను పైకి ఎక్కుతాను కొంచెం. ఓహో ఎంత క్యూట్గా తింటున్నాయో అవి చూడండి. ఆ కవర్ కూడా పుచ్చుకుని వెళ్ళిపోతుంది.
దిగువ నుంచి 272 మెట్లు ఉంటాయి అన్నమాట అండి పైన కోవెలకి వెళ్ళటానికి. దిగువ నుంచి పై వరకు పెద్ద విగ్రహం ఉన్నది కదండి. ఆ విగ్రహం ఎత్తు 42.7 మీటర్ల ఎత్తు ఉంటుంది. అంటే 140 అడుగులు అంటండి.
ఈ నిర్మాణానికి అంటే ఆ స్వామివారి విగ్రహం ఉంది చూడండి, ఆ విగ్రహం నిర్మాణానికి 3 సంవత్సరాలు పట్టిందంటండి. 2006లో తైపూసం పండుగ రోజున ఆవిష్కరించారంట. అట్లానే దీనికి వేసిన బంగారం పూత ఉన్నది చూడండి, 300 లీటర్ల బంగారం పూత పట్టిందంటండి. అంత పెద్ద విగ్రహం అనమాట. మనకి చాలా దూరంగా కూడా కనిపిస్తూ ఉంటుంది. కొన్ని మెట్లు ఎక్కిన తర్వాత స్వామివారి వెనక భాగం అంతా కూడా మనకి చక్కగా అందంగా కనిపిస్తూ ఉంటుంది. ఏమంటే దేవతామూర్తులందరిలోకి అత్యంత సుందర రూపుడు కుమారస్వామి అంటండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అత్యంత సుందర రూపుడంట. అలానే ఇక్కడ పావురాలతో పాటు కోతులు కూడా ఎక్కువగా ఉన్నాయండి. అవి భక్తుల చేతుల్లో అవి కవర్లు ఇటువంటి ఏమన్నా ఉంటే లాగేసుకుంటున్నాయి. పళ్ళు అలాంటివి ఏం కనిపించినా లాగేసుకుంటున్నాయి అనమాట. కానీ చక్కగా ఓపిడిగా ఆ కవర్ని ఓపెన్ చేసుకుని మరీ తినటం చూస్తే భలే నవ్వొస్తూ ఉన్నదనమాట అండి. నెమ్మదిగా అడపాదడపా నాలుగు చినుకులు పడుతూ ఉన్నాయండి. పెద్ద వర్షం అయితే లేదు. ఈజీగానే మెట్లు ఎక్కేసానండి. కానీ మెట్లు ఎక్కుతున్నంతసేపు ఆ స్వామి సాక్షిగా చెప్తున్నానండి, మీరందరూ మనసులో మెదులుతూ ఉన్నారండి. మన ఫ్యామిలీలో వాళ్ళకి త్వరగా కళ్యాణం చేయించమని, బిడ్డల్ని ప్రసాదించమని స్వామిని వేడుకుంటూ అలా మెట్లు ఎక్కేసేసానండి.
సుబ్రహ్మణ్య వచ్చేసా నాయనా. నాయనా సుబ్రహ్మణ్యేశ్వర.
ఆ మెట్లన్నీ ఎక్కి పైకి వచ్చిన తర్వాత ఇలాగా ఒక పెద్ద ఖాళీ స్థలంలాగా ఉన్నదండి. ఎటు చూసినా పెద్ద పెద్ద కొండలు అనమాట అండి. అవి ఎంత అందంగా ఉన్నాయోనండి, వాటిల్ని చూస్తూ ఉంటే భలే ఆనందంగా అనిపించింది. అలానే దిగువకి కొన్ని మెట్లున్నాయి. ఆ మెట్లు కూడా దిగిన తర్వాత అక్కడ స్వామివారి టెంపుల్ ఉన్నదనమాట అండి. అంటే ఇది కొండ ప్రాంతం కదండి, కొండ కదా. కొంచెం మెట్లు ఎక్కిన తర్వాత మళ్ళీ దిగువకి ఇలాగా ఓ 10-15 మెట్లున్నాయి. అవి దిగిన తర్వాత అక్కడ స్వామివారి టెంపుల్ ఉన్నదన్నమాట అండి. ఈ గుహలన్నీ కూడా సున్నపు రాయి గుహలంటండి. అందుకనే కొంచెం తెల్లగా ఉన్నట్లు కనిపిస్తూ ఉన్నాయి. మొత్తం శిలాజాలేనండి ఇవన్నీ కూడాని. లోపల అసలు ఇంత గుహ, ఇంత ఓపెన్ ప్లేస్ ఎలా ఏర్పడిందా అని చెప్పి నాకు ఆశ్చర్యం కలిగిందనమాట. ఏమంటే సహజ సిద్ధంగా ఏర్పడిన ఈ గుహలు ఎంత చల్లగా ఉన్నాయంటే ఎటువంటి ఫ్యాను, ఏసీలు ఏమీ అవసరం లేదనమాట. అట్లానే చినుకులు పడుతూ ఉన్నాయి కదండి. పైన ఒక్కొక్క చోట హోళ్ళు ఉన్నాయన్నమాట. ఆ హోల్లోంచి చినుకులు పడే దగ్గర అయితే ఇంకా చాలా బాగున్నదండి. మొత్తం అంతా కూడాని ఒకే ప్లాట్ఫామ్ లాగా కాకుండా మధ్యలో కొంచెం ఎత్తు ఉండి దిగువకి మెట్లున్నాయండి. ఈ మెట్లన్నీ కూడా నున్నగా అట్లా లేకుండా సిమెంట్తోనే చేసి ఉంచారు. ఎలాంటి కాలు జారటం ఇటువంటి ఏమీ ఉండదండి. గ్రిప్ బాగున్నదనమాట. మనం హ్యాపీగా ఈ మెట్లన్నీ దిగొచ్చు. ఫస్ట్ కొండ మీదకి ఎక్కే కలర్స్ వేశారు చూడండి, ఆ మెట్లు కూడా గ్రిప్ చాలా బాగున్నదండి.
ఇక్కడ కూడా చాలా పావురాలున్నాయి. అలానే కూర్చోవటానికి అక్కడక్కడ బెంచెస్ ఏసున్నాయి. 2, 3 షాప్స్ కూడా ఉన్నాయండి. ఎక్కువ లేవు. ఇక్కడ స్వామివారి దేవాలయం ఉంటుందన్నమాట. ఆ గోపురంలోంచి దర్శనానికి వెళ్తున్నామండి.
ఇదిగోండి, అదిగో కొంచెం అక్కడక్కడ హోల్స్ లాగా ఉన్నది, మిగతా అంతా క్లోజ్డే ఉందండి. దేవాలయంలోకి ఎంటర్ అవ్వటానికి ఇదనమాట. ఇదంతా కూడా దేవాలయ ప్రాంగణం అన్నమాట అండి. మన లోపల సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకోవచ్చు. ఇదిగోండి, ఇదే స్వామి ప్రధాన ఆలయం ఇదే అనమాట అండి. స్వామి సుబ్రహ్మణ్య తండ్రి.
మహాంబోధి తీరే మహాపాపచోరే మునీంద్రానుకూలే సుగంధాఖ్యశైలే గుహాయాం వసంతం స్వభాసాలసంతం జనార్తిం హరం తం శ్రేయామో గుహం తం.
సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చాలా అద్భుతంగా జరిగింది. మీ అందరికీ కూడా స్వామిని చూపించాను అనే ఆనందం కూడా నాకు చాలా ఉన్నదండి. స్వామికి చక్కగా మనం దర్శనం చేసుకోవచ్చు, ఫోటో కూడా తీసుకోవచ్చు. వారిని అడిగి వీడియో తీసుకున్నాను, మీరు కూడా దర్శించు.
స్వామివారికి పూజ చేయించటం, అర్చన చేయించటం వీలవ్వలేదండి. అంటే మేము ఎటు కాని టైంలో వెళ్ళినట్లున్నాము. అలంకారం అన్నీ కూడా అయిపోయినాయి. నాకు మన ఫ్యామిలీలో బిడ్డల కోసం, కళ్యాణం కోసం ఎదురు చూసేవారి తరపున పూజ చేయించాలి అని అనుకున్నాను. త్వరలో సుబ్రహ్మణ్య షష్ఠి రాబోతోంది కదండి. డిసెంబర్ 6వ తారీఖు సాయంత్రం స్వామివారికి పూజ చేసే విధంగా నేను అక్కడ మాట్లాడదలుచుకున్నాను అనమాట అండి. మీ పేర్లు, గోత్రం నేను ఫలానా రోజు ఇవ్వండి నన్ను నేను విడిగా చెప్తానండి. ఆ రోజున ఇద్దరు కానీ స్వామిని దర్శించుకున్నప్పుడల్లా మీరే గుర్తుకొస్తూ ఉన్నారండి. మా ఫ్యామిలీ మెంబర్స్ కోరిక తీర్చిన ఆయన అని చెప్పి అలాగా మనసులో వేడుకుంటూనే ఉన్నానండి. అలానే అక్కడ ప్రసాదం స్వీకరిస్తూ కూడా మీ అందరి తరపున నేనే తీసుకుంటున్నట్లుగా అలాగా భావించాను అనమాట అండి. భక్తి అనేది ఒక భావన కదండి. ఇటువంటి భావన కూడా నాకు ఎంతో ఆనందాన్ని ఇస్తూ ఉంటుందండి. ముఖ్యంగా స్వామిని మీ అందరికీ చూపించే అవకాశం కలగటం మాత్రం నాకు చాలా చాలా ఆనందాన్ని కలిగించిందండి.
స్వామిని వీడియో కూడా తీశాను, ఫోటో కూడా తీసుకోవచ్చు, వీడియో తీసుకోవచ్చు. మీ అందరికీ చూపించాననే ఆనందం మాత్రం నాకు చాలా, అంటే నేను దర్శనం చేసుకునే కన్నా మీ అందరికీ చూపించాను ఉన్నానంటే నాకు ఇంకా ఆనందంగా అనిపిస్తుంది అనమాట. నాకు అది చాలా బాగా నచ్చిందండి. అట్లనే పక్కన అమ్మవారి గుడి ఉన్నది కదా, అక్కడికి వెళ్దాము. ప్రధాన సింహద్వారం అనమాట ఇది. స్వామికి ఇట్లా అలంకారాలు ఇవన్నీ ఉంటాయి. ద్వారం చూడండి ఎంత బాగుందో. ఆ పైన చూడండి, పైనుంచి స్వామివారి గుడి గోపురం, దిగువన సింహద్వారం, ఇవన్నీ ఇలా ఉంటాయి అన్నమాట అండి. ఫొటోస్ దిగుతూ ఉంటారు.
ఇక్కడ ఏమి అబ్జెక్షన్ ఏమి ఉండదండి. ఫొటోస్ తీసుకోవచ్చు, వీడియోస్ తీసుకోవచ్చు, అన్ని చోట్ల తిరగచ్చు, చూడొచ్చు. అండి మొత్తం అంతా క్లోజ్డ్ ఉంది కదా. నా బయట చూసారా ఎలా వెళ్తుందో? ఫ్యాన్లు గీన్లు ఏం కాదు, న్యాచురల్ గాలే. ఇదిగోండి ఎంత గాలి వీస్తుందో. ఇది ఎక్కడి నుంచి ఈ అద్భుతం జరుగుతుందండి? ఇంత గాలి, ఎంత చల్లని గాలి, న్యాచురల్ గాలి అనమాట. ఇది ఫ్యాన్స్ కానీ ఏసీలు అటువంటి ఏం కాదు, ఇదంతా ఓపెన్ కేవ్స్ కదా, ఓపెన్ది. నాకు చాలా గమ్మత్తుగా అనిపిస్తుంది. పైన ఇక్కడ 2 హోల్స్ ఉన్నాయి, అవతల ఉంది ఓపెన్, అక్కడి నుంచి గాలి వస్తుంది అనమాట అండి. మీకు చూపిస్తాను ఉండండి. అమ్మవారి దేవాలయానికి మెట్లు ఎక్కుతున్నాం కదా, ఆ పైనుంది ఓపెన్, అక్కడి నుంచి ఇక్కడికి గాలి వస్తుంది అనమాట. మీకు తెలుస్తుందని బయట ఇలా పట్టుకున్నాను. ఆహా, నీళ్ళ చుక్కలు చూసారా? అదిగో పైనుంచి పడుతున్నాయి అనమాట. ఆ పైనున్న హోల్లోంచి వర్షం పడుతూ ఉన్నది. ఇదంతా శుభ్రం చేస్తూ ఉన్నారు. ఆ పైన హోల్లోంచి వర్షం చుక్కలు పడుతున్నాయి ప్రేమ ఉన్నాయన్నమాట మెట్లు. దానివల్ల మనకేం స్లిప్పరీగా లేదు, చక్కగా ఎక్కొచ్చు మెట్లు.
さっき地面見てみ、超怖いよ。
పైనుంచి వర్షం చినుకులు అలా పడుతూ ఉన్నాయి. పైనుంది ఓపెన్, ఇక్కడ గాలి అనమాట అండి, అక్కడికి వేసింది. ఇవి న్యాచురల్గా ఏర్పడిన గుహలు అనమాట. ప్రకృతి సహజ సిద్ధంగా ఏర్పడిన ఇక్కడ ఏర్పడిన స్వామి ఆలయాన్ని, గుహల్ని చూడటానికి కంపల్సరీ రావాలండి. ఇటువంటివన్నీ చూస్తేనే కదా మనకి ప్రకృతి ఎన్ని అందించింది అనేది తెలుస్తుంది. అబ్బబ్బా, ఇది ఒక అద్భుత ప్రపంచంలా ఉందండి ఇది. ఇదిగోండి
ఇది అమ్మవారి టెంపుల్.
అమ్మవారి దేవాలయం ఇక్కడుంది, ఇక్కడుంది ఓపెన్, చూసారా? అదిగోండి ఇక్కడి నుంచి గాలి కిందకి వచ్చిందండి. ఇక్కడ వర్షం పడుతూ ఉంది, దీపాలు మాత్రమే వెలుగుతున్నాయండి.
సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకున్న తర్వాత ఇంకొంచెం మెట్లెక్కి పైకొస్తే ఇక్కడ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కొలువై ఉంటారనమాట అండి. పైనుంచి చినుకులు పడుతూ ఉన్నాయి. ఇక్కడ ఉందనమాట అండి ఫుల్ ఓపెన్. కానీ ఆ చినుకులు పడుతున్నా సరే దీపాలు మాత్రం చక్కగా వెలుగుతూ ఉన్నాయన్నమాట. అలా చూసినా కూడా చాలా ఆనందం కలిగిందండి.
ఇదిగోండి చూడండి స్వామివారిని, అమ్మవార్లు.
దేవసేన, వల్లి దేవసేన అమ్మవారు. మన దేవుడిని ఇంత కూడా చాలా అద్భుతంగా మెయింటైన్ చేస్తారు. మలేషియాలో ఉన్నటువంటి దేవసేన ఆలయంలో చాలా బాగుంది.
అమ్మా స్వామి తండ్రి, అమ్మా తల్లి, మన ఫ్యామిలీ మెంబర్స్ అందరి తరపున స్వామికి సమర్పిస్తున్నానండి. ఆయన తండ్రి మంచి వివాహ సంబంధాలు కుదిరేలాగా, బిడ్డలు మంచి బిడ్డలు కలిగేలాగా దీవించిన ఆయన సుందరేశ్వర స్వామి తండ్రి.
ఇక్కడ ఆవు నెయ్యితో దీపం రెడీగా ఉంచి మనం డబ్బులు పే చేస్తే ఆ దీపం ఇస్తారనమాట అండి. నేను ఈ వీడియో ఇవన్నీ చూసుకుని పైకి ఎక్కేసరికి దీపాలన్నీ అయిపోయినాయి అనమాట. ఒక్క దీపం ఉంటే శ్రీరామ్ గారు తీసుకున్నారు. వారిని అడిగి ఆ దీపాన్ని నేను తీసుకున్నానండి. ఎందుకంటే మీ అందరి తరపున దీపం పెట్టాలని నాకు కోరికగా ఉన్నది. ఎలాగైతే ఏంటండి, నా కోరికనైతే భగవంతుడు తీర్చాడండి.
ఈ గుహలు చూడండి, ఏవో స్తంభాలు ఏవో ఉన్నట్లుగా ఉన్నది. నాకైతే ఒక్కో స్తంభం ఒక ఏనుగు రూపంలో అలా కూడా కనిపిస్తూ ఉన్నాయండి ఈ గుహలన్నీను. అంటే పర్టికులర్గా వాటిని చూసినప్పుడు ఒక గజరాజు ఉన్నట్లు, ఒక గ్రద్ద, ఇందాక గ్రద్ద ఆకారం కనిపించింది, ఏనుగు తల ఉన్నట్లుగా నాకు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయన్నమాట. అలానే ఒక్కో చోట నెమలి ఉన్నట్లు కూడా కనిపిస్తుందండి. అంటే ఇవే వివిధ ఆకారాల్లో మనకు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట ఈ గుహలన్నీ కూడా. అన్ని చోట్ల మనకి ఇలాగా ప్రసాదం పెట్టి ఉంటుంది. మనం ఆ పేపర్ తీసుకుని ప్రసాదం పెట్టుకోవటమే అన్నమాట అండి.
చాలు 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 చాలు.
రేణుకు కూడా తీసుకోండి. మీరు కొంచెం తీసుకోండి. వీడియో తీస్తాను, మీరు చేతితో తీసుకోండి.
ఇదిగోండి, మీ అందరి తరపున కూడా స్వామివారి ప్రసాదాన్ని స్వీకరిస్తున్నాను. అయినా సుబ్రహ్మణ్య, ఇక్కడంతా చూడండి వర్షం బ్రిజిల్లాగా పడుతూ ఉన్నది. అదిగోండి,
పైన అక్కడున్నదండి ఓపెన్. అసలు ఆ పైన అంతంత చెట్లు వృక్షాలు ఎలా పెరిగినాయో ఏంటో, ఈ మధ్యలో ఇంత ఖాళీ ఎందుకు వచ్చిందో, అసలు ఇదంతా వేరే ప్రపంచంలోకి అడుగుపెట్టినట్టుగా అనిపిస్తోందండి. ఒక అద్భుత ప్రపంచం ఉంటుంది చూడండి, అందులోకి ఎక్కడికో వచ్చినట్లుగా నాకు అలా అనిపిస్తోంది అనమాట. అలానే ఈ కొండలు ఉన్నాయి చూడండి, చుట్టూ వేలాడుతున్నట్లుగా రకరకాల రూపాల్లో ఉన్నాయి. ఒక్కో చోట నాకు ఏనుగుల్లా కనిపిస్తున్నది, ఒక్కో చోట నాకు నెమలిలాగా కనిపిస్తోంది, ఒక్కో చోట పాము షేప్ కనిపిస్తుంది. అట్లా అనమాట అండి. రకరకాల షేప్స్ ఈ కొండలు కనిపిస్తూ ఉన్నాయి. అలానే వీటిల్లోనే అక్కడక్కడ ఇట్లా విగ్రహాలు కూడా పెట్టి అందంగా అమర్చి పెట్టారనమాట అండి. ఏది ఏమైనా అండి, ఇటువంటి అప్పుడప్పుడు అన్నా చూస్తూ ఉండాలి అని అనిపించింది నాకు. అసలు ఇది ఒక నిజంగా చూడదగిన అద్భుతమైన ప్రదేశం అని అనిపించింది. అక్కడ తిరుగుతున్నంతసేపు కూడా దీన్ని మీ అందరికీ ఎలా చూపించాలి, ఎట్లా చూపించాలి అలా తపన పడుతూ ఉన్నానండి. ఇన్నాళ్ళు నేను చూసింది కొంత ఆనందమైతే మీ అందరికీ చూపిస్తే నాకు ఇంకా మహదానందంగా ఉంటుందండి. పైన కూడా పావురాలున్నాయి, కోళ్ళు కూడా ఉన్నాయండి. అసలు ఇవన్నీ చూస్తూ ఉంటే ఇక్కడి నుంచి కదలాలని అనిపించట్లేదండి. కానీ రేణును ఉషా ఇద్దరు కూడా బయలుదేరారంట. ఇక మళ్ళీ వేరే చోటుకి వెళ్ళాలి కదండి, అందుకని ఇక తప్పదు అనుకుంటూ కిందికి దిగుతూ ఉన్నామన్నమాట అండి. పైనుంచి చూస్తే దిగువనంతా ఏ విధంగా ఉన్నది.
సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చాలా బాగా చేసుకుని అమ్మవార్లను దర్శించుకుని మీ అందరికీ కూడా
ఇక మెట్ల మించి దిగుతుంటే మళ్ళీ కోతులు వెంటపడ్డాయండి. శ్రీరామ్ గారి చేతిలో రేణు వాళ్ళ కోసం నన్ను ప్రసాదం ప్యాక్ చేసుకున్నారు. ఆ కవర్ లాగేసుకుని శుభ్రంగా అవి తింటూ కూర్చున్నాయి అన్నమాట అండి.
పర్లేదు, తిన్నమ్మా తిను, మనకు కావాల్సినవి కొనుక్కుని అన్నా తినగలమండి.
ఏంటి తినమ్మా తినమ్మా, కనీసం తిన్న చిన్నగా
చేయట్లేదు. ఇది చూడండి, బిడ్డను ఎత్తుకుని ఉంది.
నేను కొండ ఎక్కేటప్పుడు దిగేటప్పుడు సుబ్రహ్మణ్య అని పిలుస్తూ ఉన్నాను. అలా పిలిచినప్పుడల్లా నాకు ఒకటి గుర్తుకొస్తుందండి. నవ్వండి లవ్వండి అనే సినిమా ఉంటుందండి. కమల్ హాసన్ గారు, ప్రభుదేవా గారు హీరోసు. అందులో ఎంఎస్ విశ్వనాథన్ గారు కూడా నటించారండి. ఆయన సినిమాలో సుబ్రహ్మణ్య అని పిలుస్తూ ఉంటారనమాట. జరగబోయేది ఎవరో ఒకళ్ళ రూపంలో వచ్చి ఆయనకి చెప్పేసేసి వెళ్ళిపోతూ ఉంటారనమాట. ఆయన అంటూ ఉంటారు, విశ్వనాథన్ గారు అంటూ ఉంటారు, నా సుబ్రహ్మణ్య నాకు చెప్పేసేసాడు అని చెప్పి అంటూ ఉంటారనమాట. నేను సుబ్రహ్మణ్య అన్నప్పుడల్లా నాకు అదే గుర్తుకొస్తూ ఉన్నదండి. ఆ విధంగా కూడా గొప్ప వాళ్ళని తలుచుకోవటం నాకు చాలా ఆనందంగా అనిపిస్తోందండి. ఏమండి, మనలో ఎవరన్నా ఆ సినిమా చూసారా? మీకు గుర్తుందా? చూడకపోతే చూడండి, చాలా బాగుంటుంది, జోక్గా కూడా ఉంటుంది. నవ్వండి లవ్వండి అనే సినిమా అనమాట. <laughs> ఇగోండి, ఇక మెట్లన్నీ దిగటం కదా, కొంచెం ఈజీగానే దిగేశాము. వెనక నుంచి చూసిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రూపం ఎంత సుందరంగా కనిపిస్తుందోనండి.
ఏమన్నా ఉంటే లాక్కుంటున్నాయి అంతే. ఆ గుడికి వెళ్ళలేదు మనం, అంటే అది క్లోజ్ చేసి ఉన్నది, అది వినాయకుడి గుడి అనమాట. మనం అవతల నుంచి చూసాం కదా అది, అందువల్ల ఆ గుడికి వెళ్ళలేదు. ఇక్కడి నుంచి మనం గుడిని చూసే అవకాశం కలుగుతుంది. అయ్యా, ఆవిడ చేతిలో చూడండి ఎలా లాగేసుకుంటుంది. అర్రే, చాక్లెట్ లాగేసుకుంది. ప్రేమ ప్రేమ, ఇది వస్తుంది చూడు, కోతి మైక్ కోసం అనుకుంటా ఇక్కడ వాలింది. ప్రేమ ఉండు, నా దగ్గరే ఉండు ప్రేమ, నాకు భయం వేస్తుంది.
ఇదిగో చాక్లెట్లు లాగేసుకుని ఎలా తినేస్తున్నాయి చూడండి.
చాక్లెట్ లాక్కుంది తినేస్తున్నాయి, అదిగోండి.
భయంకరంగా తినేస్తున్నాయి అసలు.
స్వామి దర్శనం బ్రహ్మాండంగా జరిగిందండి. అసలు అక్కడి నుంచి రావాలని అనిపించట్లేదు. కానీ మరి వేరే చోటకి వెళ్ళాలి కదా. రేణు ఉషా కూడా వచ్చేసారు, ఫోన్ చేశారు అనమాట. అందుకని అక్కడికి బయలుదేరాం. దీనికి సంబంధించిన వీడియో రేపు అప్లోడ్ చేస్తాను. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.
సుబ్రహ్మణ్య వెళ్ళొస్తాను తండ్రి.